హలో ఎవరివన్, మీరు ఒక అందమైన డబుల్ బెడ్రూమ్ హౌస్ను కొనుక్కోవాలని ఎదురు చూస్తున్నారా? అయితే ఈ వీడియో చూడండి. ఇలాంటి ఇల్లు నచ్చని వాళ్ళు ఎవ్వరు ఉండరు నాకు తెలిసి. మీరు కొనుక్కోవాలని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి డ్రీమ్ హౌస్ ఈ విధంగా ఉంటే చాలా బాగుంటుంది కదా. 28 అడుగుల వెడల్పు, 55 అడుగుల లోతు అయితే ఉంది. మొత్తంగా 171 గజాలలో 3.5 సెంట్లలో ఈస్ట్ ఫేసింగ్ లో కట్టించి అమ్ముతున్నారు. ఇల్లు కొనుక్కోవడం కోసం ఎక్కడికో వెళ్ళి వెతికే పని లేకుండా గ్రూప్ houses గా కట్టించినటువంటి ఈ ఇళ్ళు అయితే సేల్కి రెడీగా ఉన్నాయి. అంత మాత్రమే కాకుండా మన టేస్ట్ తగిన విధంగా కన్స్ట్రక్షన్, అదే విధంగా ఇంటీరియర్ డిజైన్ కూడా చేయించుకోవచ్చు. ఇప్పుడైతే ఆ కస్టమైజేషన్ అవకాశం అయితే రెడీగా ఉంది. కట్టుబడి విషయానికి వచ్చినట్లయితే Vizag steel, UltraTech cement use చేసి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లలో కట్టారు. ఇప్పుడు చూసేటువంటి ఈ హౌస్ కూడా ఆల్రెడీ సేల్ అయిపోయింది. నేను మీకు రిఫరెన్స్ కోసం చూపిస్తున్నాను. ఎక్కువగా బ్యాంక్ ఎంప్లాయీసే కొన్నారు. ఈ ఇంటికి సబ్మర్జిబుల్ బోర్ వాటర్ సదుపాయం కూడా ఉంది. అలానే పార్కింగ్ వచ్చేసరికి కార్ అండ్ బైక్ పార్కింగ్ అయితే స్పేస్ అయితే ఇచ్చారు. Staircase with railing support కూడా ఇవ్వడం జరిగింది. మెయిన్ ఎంట్రన్స్ లో టేక్ వుడ్ డోర్ ఇచ్చారు. ఫ్రంట్ వాల్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే చేశారు. మెయిన్ ఎంట్రన్స్ డోర్ తీసి లోపలికి వెళ్ళినట్లయితే ముందుగా హాల్ స్పేస్ అయితే చూడవచ్చు. ఇక్కడ విశాలమైనటువంటి hall, TV unit cupboard, top లో పిఓపి ఫాల్ సీలింగ్ అయితే చేశారు. ఈ హౌస్ లో వుడ్ వర్క్ అంతా కూడాను plywood with sun glass work అయితే చేయించారండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బ్యూటిఫుల్ గా సఫిస్టికేటెడ్ గా డిజైన్ చేశారు. ఇంకా ఈ కిచెన్ లో కూడా చూసినట్లయితే పూజ గది ఉంది. అట్లానే వార్డ్రోబ్స్ కూడా చాలా ఎక్కువగానే ఇచ్చారు. సీలింగ్ అయితే చేశారు. డైనింగ్ ప్లేస్ కూడా చాలా విశాలంగా అయితే వచ్చింది. రెండు బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్ గా అయితే ఉన్నాయండి. ఇక్కడ మన ఫ్లోరింగ్ అంతా కూడా గమనించినట్లయితే బెస్ట్ గా స్టాండర్డ్ ఉండే విధంగా మకరాన మార్బుల్ అయితే యూజ్ చేశారు. ఈ మాస్టర్ బెడ్రూమ్ లో టీవీ యూనిట్ ప్రొవిజన్ కూడా ఉంది. ఈ బెడ్రూమ్ లో వార్డ్రోబ్స్ కూడా ఉన్నాయి. రెండు బెడ్రూమ్స్ కి రెండు అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. రెండు కూడా వెస్ట్రన్ మోడల్ లో ఉంటాయండి. ఇంకా ఈ హౌస్ విషయానికి వచ్చినట్లయితే పల్నాడు జిల్లా narasaraopet లో రావిపాడు రోడ్లు అందుబాటులో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి 65 లక్షలు అయితే చెప్తున్నారండి. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, రేట్ ఇంకా తగ్గిస్తామని కూడా చెప్పారు. ఈ హౌస్ కి ఏ బ్యాంక్ అయినా సరే 80 నుంచి 85% వరకు లోన్ కూడా ఇస్తుంది. ఈ వీడియోలో ఇంటికి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ క్లియర్గా తెలియజేసాను అనుకుంటున్నాను. మరింత సమాచారం కొరకు వీడియోలో కనిపించేటువంటి నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడవచ్చు. వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you all.